నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. మోవా శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ఇవాళ మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే, తక్కువ వయసులో బీపీ రావడానికి కారణాలు ఏమిటి? తక్కువ వయసులో హార్ట్ అటాక్లు వస్తున్నాయని యూట్యూబ్ వీడియోలు కానివ్వండి, ప్రచార మాధ్యమాల్లో ఉన్నటువంటి రకరకాల డిస్కషన్లు వింటూనే ఉండుంటారు. కానీ చిన్న వయసులో బీపీ ఎందుకు వస్తుందని ఎవరు మాట్లాడటం లేదు నిజానికి. సో వీటి గురించి మీరు చదివినట్లయితే రకరకాల ఇప్పుడు టిపికల్ మెడికల్ పుస్తకాల్లో, మెడికల్ జర్నల్స్లో వాళ్ళు చెప్పే జబ్బుల గురించి మాట్లాడతారు. జబ్బులు కారణం కావచ్చు, అంతకంటే కామన్గా ఉన్న కారణాలు మూడే మూడు. యూ యూజువల్గా యువతలో ఈ మధ్యకాలంలో వచ్చేటటువంటి బీపీ కారణాలు ఒకటి ఆందోళన, యాంగ్జైటీ. వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు కావచ్చు, వాళ్ళ పరిసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని హ్యాండిల్ చేయలేకపోవడం, దాంతో స్ట్రెస్కి లోనవడం, ఇది ఫస్ట్. దానికి యాంగ్జైటీ అంటే స్ట్రెస్కి బయట ఉండేది, స్ట్రెస్కి రెస్పాన్స్ మనది యాంగ్జైటీ అంటారు, ఆందోళన. రెండవ కారణం ఆల్కహాల్, మూడవ కారణము ఊబకాయం, అధిక బరువు. సో ఈ మూడు ప్రధాన కారణాలు. అంటే ఇప్పుడు మనకి బీపీతో ఎక్కువ వచ్చే యువతలో తొంభై శాతం తొంభై ఐదు శాతం మందికి ఈ మూడు కారణాలే ఉంటాయి. ఈ మూడు కారణాలలో కూడా మళ్ళీ తొం అధిక తొంభై శాతం కారణం ఏంటంటే యాంగ్జైటీ. సో ఇది ప్రధానంగా చూసుకోవాలి. మిగతా ఐదు శాతం నిజంగా జబ్బు ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉండవచ్చు. దానికి ఎక్కువ కామన్గా ఉండేది కిడ్నీ ప్రాబ్లం. కిడ్నీ సరిగా పనిచేయకపోవటం వల్ల శరీరంలో కిడ్నీ ఏం చేయాలి, శరీరంలో చెడు పదార్థాలని అట్లాగే నీటిని బయటికి పంపించేటటువంటి ఆర్గన్ అది. అది తన పని సరిగా చేయలేనప్పుడు ఏమవుతుంది, శరీరంలో నీరు నిండి ఉండిపోతుంది. సో ఆ నీరు వల్ల బీపీ పెరుగుతుంది. సో కిడ్నీ ప్రాబ్లం వల్ల, కిడ్నీకి సప్లై చేసే రక్తనాళాలు సన్నబడటం వల్ల ఈ రెండు అధిక బీపీకి కారణమవుతాయి. యుక్త వయస్కులైనటువంటి ఆడవాళ్ళలో ఎక్కువగా టకయాసు అనేటటువంటి చూస్తూ అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, ఇక్కడ డాక్టర్లు కూడా తక్కువ చూస్తారు. ఇదేంటంటే మెయిన్ ధమని ఏదైతే ఉంటుందో బృహద్ధమని అంటారు, అయోర్టా అంటారు, అది ఇన్ఫ్లేమ్ అవుతుంది. సో దానివలన బీపీ పెరుగుతూ ఉంటుంది. ఇది రెండవ కారణం. ఇవి జబ్బులు రేర్, వాటి గురించి మీకు ఎక్కువ చెప్పినా కూడా అది అది డాక్టర్లు చూసుకుంటారు. కామన్గా ఉండేవి మనం చూసుకోవాలి. ఏమిటి నేను చెప్పినట్టుగా మొదటిది ఆందోళన, రెండవది ఆల్కహాల్, మూడవది ఊబకాయం, ఎక్కువ బరువుగా ఉండడం. ఈ మూడు కారణాలు ప్రధానంగా ఇవి. వచ్చిన వాళ్ళు ఏమంటారంటే, సార్ ఏదో వారానికి ఒక్కసారి తీసుకుంటాను నేను ఆల్కహాల్ అని చెప్పచ్చు. సో ఆల్కహాల్ ఒక్కసారే తీసుకోవచ్చు, కానీ వీకెండ్ శని ఆదివారాల్లో కంటిన్యూస్ ఆల్కహాల్ తీసుకుని మిగతా ఐదు రోజులు మానేసిన ఆల్కహాల్ వాల్యూమ్ బట్టి బీపీ పెరిగి ఎంతకాలం ఉండేది అని చెప్పి డిసైడ్ అవుతుంది. అది ఫర్ ఎగ్జాంపుల్ బీపీ ప్రతి సండే తాగుతాడు, సండే అంతా తాగుతూనే ఉంటాడు, ఆ బీపీ వారం అంతా రైజ్ అయ్యి ఉంటుంది. అట్లాగే బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి శరీరంలో ఆ బరువు ఫ్యాట్ వల్ల ఇన్ఫ్లమేషన్ వచ్చి బరువు ఆ బీపీ పెరిగి అది ఆఫ్ కోర్స్ నిరంతరంగా ఉంటుంది. బరువు తగ్గిపోతే అది రివర్స్ అవుతుంది. సో రివర్సబుల్ కాజెస్లో కూడా ఈ మూడే వస్తాయి. సో యువతలో కారణాలు, బీపీ కారణాలు అన్నీ కూడా మనం ట్రీట్ చేయగలిగింది, మందులు అవసరం లేకుండా మనం రివర్స్ చేసుకోగలిగిన కారణాలు ఒకటి నేను చెప్పినటువంటి యాంగ్జైటీ, అలాగే ఊబకాయము, అలాగే పోతే మూడోది ఆల్కహాల్. యాంగ్జైటీ అనేది ఆందోళన అని చెప్తున్నాం కదా. ఇప్పుడు ఆందోళనకి నేను ధ్యానం చేసుకుంటా, లేకపోతే ప్రాణాయామం చేస్తా, ఇట్లాంటివి యాంగ్జైటీ ఉన్నప్పుడు కామ్ కామ్ కామ్గా ఉండు, కాస్త కామ్ డౌన్ అవ్వు అంటే వాళ్ళకి ఇరిటేషన్ వస్తుంది. వాళ్ళు చేసుకోలేకే కదా వాళ్ళకి యాంగ్జైటీ వచ్చింది. సో ఇనీషియల్గా ఎవరికైతే ఆందోళనగా ఉండడం, అది ఎలా తెలుస్తుంది ఆందోళన? కొంతమందికి ఆందోళన ఉన్నా కూడా తెలియదు. వాళ్ళకి బీపీతో పాటుగా హార్ట్ రేట్ కూడా ఎక్కువ ఉంటుంది, పల్స్ చూసుకుంటే అది కూడా ఎక్కువ ఉంటుంది. బీపీ ఎక్కువ ఉండి పల్సు ఎక్కువ ఉందంటే వాళ్ళకి యూజువల్గా ఆందోళన ఉంది అని అనుకోవాలి. సో అఫ్కోర్స్ ఆ సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో డాక్టర్కి తెలుస్తాయి. ప్లస్ నేను కొన్ని యాంగ్జైటీ గురించి వీడియోస్ చేస్తాను, అవి కూడా చూడొచ్చు. విస్తారంగా మనం దాని గురించి మాట్లాడాం. అప్పుడు జస్ట్ యాంగ్జైటీకి మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇనీషియల్గా కనీసం నెలన్నా మీరు ట్రీట్మెంట్ తీసుకోగలిగితే ఆ తర్వాత మీకు సైకోథెరపీ అని కొన్ని టెక్నిక్స్ నేర్పడం జరుగుతుంది. దాంతో యాంగ్జైటీని మీరు అలా మందులు లేకుండా ఎలా హ్యాండిల్ చేసుకోగలరు అనేటటువంటి మీకు నేర్పడం జరుగుతుంది. దాంతో మందులు లేకుండా మీ యాంగ్జైటీని మీరే కంట్రోల్ చేసుకోగలరు. యాంగ్జైటీ తగ్గితే అప్పుడు యాంగ్జైటీ వలన వచ్చినటువంటి బీపీ తగ్గిపోతుంది. సో యాంగ్జైటీకి ఇనీషియల్గా ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది అవసరం, ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవడం అనేది అవసరం. సో ఒక్కసారి మీరు డాక్టర్ కన్సల్ట్ అయ్యి ఒక్క నెల రోజులైనా మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే పర్మనెంట్గా యాంగ్జైటీ మీరు క్యూర్ క్యూర్ చేసుకోవచ్చు. యాంగ్జైటీ ట్రీట్మెంట్ ఒక్క నెలే, కానీ యాంగ్జైటీ అని తెలుసుకోకుండా బీపీకి మందులు ఇచ్చారనుకోండి, అది జీవితాంతం మీరు సంవత్సరాల తరబడి మందులు వాడిన వాడు నాకు తెలుసు. ఆ తర్వాత నా దగ్గరకు వస్తే మధ్యలో మందులు పూర్తిగా నేను తీసేసి యాంగ్జైటీని ట్రీట్ చేసి పంపించినవి కోకొల్లలు. సో ఇది సో యాంగ్జైటీకి ట్రీట్మెంట్ తీసుకోండి, ఆల్కహాల్ ఆపండి. ఆల్కహాల్ ఆపడం కుదరకపోతే ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోండి మళ్ళీ. అప్పుడు ఆల్కహాల్ని ఎట్లాగా మీరు తగ్గించుకోగలరో మీకు నేర్పుతారు వీన్ ఆఫ్ చేయడానికి. మూడోది ఆఫ్ కోర్స్ వెయిట్ తగ్గడం. వెయిట్ తగ్గినట్లయితే ఎక్సర్సైజ్, డైట్ ద్వారా వెయిట్ తగ్గడానికి ప్రయత్నించండి. కుదరకపోతే ఈ రోజుల్లో మంచి ట్యాబ్లెట్లు వచ్చాయి, ఇంజక్షన్లు వచ్చాయి. వెయిట్ తగ్గితే మీరు తగ్గే ప్రతి కిలో వెయిట్కి మూడు నాలుగు మిల్లీమీటర్లు బీపీ తగ్గిపోతూ ఉంటుంది. సో వెయిట్ తగ్గి అలా పర్మనెంట్గా ఉంచుకునేందుకు కూడా ఏం చేయాలనేది మీరు ఈలోపుగా నేర్చుకోవాలి మీరు. సో వెయిట్ తగ్గితే బీపీ తగ్గిపోతుంది, లేదా జీవితాంతం మీరు బీపీ మందులు వాడాల్సినటువంటి అవసరం ఉంటుంది మీకు. సో ఈ మూడు కారణాలు అవాయిడ్ చేసినట్లయితే పర్మనెంట్గా ఉన్న బీపీని రివర్స్ చేసుకుని బీపీ రాకుండా మనం కాపాడుకోగలం. ఇది ఈ వీడియో యొక్క సారాంశం అండి. నమస్కారం.